రేణిగుంట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్. ఇటీవల రేణిగుంట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం పై వచ్చిన అవినీతి ఆరోపణలు మరియు వివాదాల నేపథ్యంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ శుక్రవారం ఉదయం కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ, సేవల వేగం, ప్రజలకు అందుతున్న సౌకర్యాలపై కలెక్టర్ ఆరా తీసి వివరాలు తెలుసుకున్నారు. చాలామంది సేవలపై సంతృప్తి వ్యక్తం చేసినప్పటికీ మార్కెట్ విలువ ధ్రువపత్రాలు మరియు భారరహిత ధ్రువపత్రాలు జారీ విషయంలో ఆలస్యాలు ఉన్నట్టు కొన్ని ఫిర్యాదులు అందాయని, దీనిపై స్పందించిన జిల్లా కలెక్టర్ సబ్ రిజిస్ట్రార్ మరియు సిబ్బంది స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. సేవల అందజేతను వేగవంతం చేయాలి, పత్రాల ప్రాసెసింగ్ ఆలస్యం కాకుండా చూడాలి, సాధ్యమైనంత వేగం వరకు రిజిస్టర్ చేసి పత్రాలు అదే రోజున ప్రజలకు తిరిగి అందజేయాలని, అందజేతలో ఏవైనా సాంకేతిక లోపాలు లేదా సిస్టమ్ సమస్యలు ఉంటే వెంటనే పరిష్కరించాలని, ప్రజలకు అవినీతి రహిత పారదర్శక నిరంతరాయ సేవలు అందేలా చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు.
సో కలెక్టర్ గారు సతీమణి
మీరు
తనిఖీ చేయడం జరిగింది. సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ రావడం జరిగింది. మనకి రాష్ట్రంలోనే అత్యంత అంటే ఎక్కువగా రెవెన్యూ జనరేట్ చేసే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఒకటి.
కొద్దిగా వెనకాల.
అదేవిధంగా ఇక్కడ గత కొద్ది నెలలుగా కొన్ని కంప్లైంట్స్ రావడం, ఇంటర్నల్గా కొన్ని ఇష్యూస్ ఉండటంతో వాటిని ఆల్రెడీ ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకొని ఆల్రెడీ ప్రక్షాళన కూడా చేసింది.
ఖామోష్. అన్నా.
ఇప్పటికే ఇదివరకు ఉన్నటువంటి ఒక ఎస్ఆర్ఓని కూడా సస్పెండ్ చేయడం జరిగింది.
అన్నా.
అండ్ then ఇక్కడ ఉన్నటువంటి ఇతర కొంతమంది ఎవరైతే చేసామో తప్పులు చేసేవాళ్ళు వాళ్ళని కూడా అడ్మినిస్ట్రేటివ్ యాక్షన్ తీసుకోవడం, మిగతా ప్యారలల్గా అదర్ యాక్షన్స్ కూడా వాళ్ళ మీద తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళు డాక్యుమెంట్ ప్రజెంట్ చేసిన వెంటనే మన సబ్ రిజిస్ట్రార్స్ కూడా వాటిని తీసుకొని వెంటనే వాటిని ప్రాసెస్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఎక్కడ ఎటువంటి అవినీతికి కానీ అటువంటి వాటికి ఆస్కారం లేకుండా ప్రతి ఒక్క సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ప్రజలకి ఇబ్బంది కలగకుండా చూసుకోవడానికి ప్రభుత్వము నాకు అందరికీ కూడా డైరెక్షన్స్ ఇచ్చింది. దాంతో భాగంగానే ఈరోజు రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆఫీస్ తనిఖీ చేసి లోపల ఎట్లా చేస్తున్నారు ఏంటి ప్రజలతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ ఎక్స్ప్రెస్ చేశారు. ఏవైతే మనకి టెక్నికల్ ఇష్యూస్ కొన్ని చెప్పారు. అదేవిధంగా గ్రామ కంఠాల్లో రిజిస్ట్రేషన్స్ కానీ అప్రూవ్ లేఅవుట్స్లో కొన్ని సజెషన్స్ కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా మనం తీసుకొని వాటిని కూడా సులభతరంగా చేసే విధంగా, ఎటువంటి కంప్లైంట్స్ రాకుండా ఉండేటట్టు ప్రజలకి మంచి సదుపాయాల్ని, సౌకర్యాన్ని ప్రశాంతంగా ఎటువంటి ఇబ్బంది గురి కాకుండా, ఎందుకంటే రిజిస్ట్రేషన్కి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా టెన్షన్తో వస్తారు. అయ్యేంత వరకు మళ్ళీ కరెక్ట్గా అయిందా లేదా, లేదా ఇంకా ఏదన్నా రైటింగ్ అప్పుడు కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా అనేది కూడా ఉంది. అందుకనే మన వాళ్ళు మోర్ ఆఫ్ అసిస్టెన్స్ చేస్తూ వాళ్ళది ఎక్కడ తప్పులు లేకుండా మళ్ళీ ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు రాకుండా చేసే విధంగా కూడా ఆఫీసర్స్ అందరికి కూడా డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ నుంచి all sub registrar staff and also other subordinate staff అందరికి కూడా మనము ట్రైన్ చేస్తున్నాం. ఫర్దర్గా కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు రాకుండా జిల్లాలో రిజిస్ట్రేషన్ శాఖ వారు బాగా పనిచేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం.
రాజా.
1 ఇయర్స్ ఒకసారి, 2 ఇయర్స్ ఒకసారి అది ప్రాపర్గా సైంటిఫిక్గానే అనలైజ్ చేసి వాస్తవ పరిస్థితులు బట్టి వాల్యూ పెరిగిన చోట, పెరిగిన చోట భూమి విలువను బట్టి మనం పెంచడం జరుగుతుంది.
గారు రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆఫీస్కి సర్ప్రైజ్ విజిట్కి రావడం జరిగింది. గత కొంతకాలంగా ఈ ఆఫీస్ చుట్టూ చాలా కాంట్రవర్సీ ఉండేది. దానివల్ల ఏంటంటే కలెక్టర్ గారు ఇన్ఫ్యాక్ట్ నాకు కూడా ఇన్ఫామ్ చేయకుండా సర్ప్రైజ్ వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడ మొత్తం ఇంటరాక్షన్ అయ్యారు మమ్మల్ని పబ్లిక్ తోటి, డాక్యుమెంట్ రైటర్స్ తోటి, స్టాఫ్ తోటి. అండ్ బై అండ్ లార్జ్ ఈ 1 మంత్లో చాలా వరకు ఇంప్రూవ్మెంట్ అయింది. రెవెన్యూ కూడా గత 3 రోజుల్లో కంపేర్ చేస్తే దగ్గర దగ్గర 3 కోట్ల పై చిలుకు రెవెన్యూ వచ్చింది రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆఫీస్లో. ఇంకొకటి కలెక్టర్ గారు పాయింట్అవుట్ చేసింది ఏంటంటే కొంత డాక్యుమెంట్స్ రిటర్న్ డిలే అవుతున్నట్టు పబ్లిక్ కంప్లైంట్ చేశారు. అది ఓన్లీ నిన్న మొన్న మాత్రమే జరిగింది. అంతకుముందంతా కూడా ఆల్మోస్ట్ సేమ్ డేనే document almost return document register అయిన తర్వాత 1 అవర్లోనే రిటర్న్ చేస్తున్నారు అందరూ. నిన్న మొన్న ఏంటంటే ఈ మార్కెట్ వాల్యూ పెంపుదల ఉంది కాబట్టి 1వ తేదీ నుంచి కొంత వాల్యూమ్ ఆఫ్ రిజిస్ట్రేషన్స్ కూడా ఎక్కువయ్యాయి. దానివల్ల ఏంటంటే వీళ్ళకి స్టాఫ్ కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల కొంత డిలే అయిన మాట వాస్తవం. అది ఈ రోజు రేపట్లో సెట్ అయిపోతుంది. ఇంకొకటి 1వ తేదీ నుంచి మార్కెట్ వాల్యూ కూడా పెంచుతున్నారు. ఈ పెంపుదల కూడా ఏంటంటే ఎక్కడైతే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుండి కొంత రోడ్ కనెక్టివిటీ, డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉన్న చోట మాత్రమే ఒక 20 to 25% పెంచుతున్నాం. మిగిలిన రిమోట్ ఏరియాస్లో ఒక 5 to 10% పెంచుతున్నాం. ఈ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కూడా ఈ రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆఫీస్ని ఒక గవర్నమెంట్ కొంత అంటే వాల్యూమ్ ఆఫ్ రిజిస్ట్రేషన్స్ ఎక్కువ ఉంది, స్టాఫ్ హ్యాండిల్ చేయలేని పక్షంలో రెండుగా స్ప్లిట్ చేసే ఆలోచనలో కూడా ఉంది. బహుశా ఇది కూడా ఒక 1 వీక్ 10 డేస్ లోపల ఆర్డర్స్ అయ్యే పరిస్థితి ఉంది. పబ్లిక్ నుంచి కానీ మీ దగ్గర నుంచి ఏదైనా ఉంటే you can ask. నా స్పెసిఫిక్ డాక్యుమెంట్లో ఎక్కడైనా తప్పు జరిగినట్టున్నా లేదంటే ఏదైనా స్పెసిఫిక్ గ్రీవెన్స్ ఉన్నా మీరు తీసుకురావచ్చు, దాన్ని హ్యాపీగా ఎగ్జామిన్ చేసి డిస్పోజ్ చేస్తాం.
పని చేయకపోవడం అనేది ఏముండదు. నాకు జనరల్గా అయితే నేను పబ్లిక్ నుంచి రెగ్యులర్ కాల్స్ తీసుకుంటున్నాను. నాకు అటువంటి కంప్లైంట్ అయితే ఎప్పుడు రాలే. అది ప్రాబ్లం. గత కొంతకాలంగా నేను సబ్ రిజిస్టర్ ఆఫీసులని ఒకటి రెండు సర్ప్రైజ్ చేస్తానని సార్ అన్నవారు. అదే యాక్సిడెంటల్గా ఈరోజు వచ్చారు అంతే. దానికి దీనికి సంబంధం లేదు. గారు కూడా అదే సీరియస్ అయ్యారు. సార్ వచ్చే లోపల ఎవరో ఒకరిద్దరు సంబంధం లేని వాళ్ళు లోపల ఉంటారంట. సార్ కూడా స్ట్రిక్ట్ వార్న్ చేశారు. ఏ.